అందరికీ నమస్కారం. కొత్త కథలోకి స్వాగతం. ఈ కథ పేరు నీ చేతిలో విద్య. రచన డి కామేశ్వరి గారు. ఈ కథ ఇండియా టుడేలో 1999లో ప్రచురింపబడింది. చదువుతున్నది దేవి. చూడగానే తప్పకుండా లైక్ చేయండి. ఆ రోజు ఎనిమిదో రోజు ప్రకాశం ఇంట్లోంచి వెళ్ళిపోయి మొదటి రోజు రాత్రి ఇంటికి ఎంతకీ రాని మొగుణ్ణి తిట్టుకుంటూ పడుకుంది శారద. ఎవరితో వచ్చి తాగుతున్నాడో పేకాడుతున్నాడో అంటూ ఇల్లు పట్టని మొగుణ్ణి తిట్టుకుంది. మర్నాడు ఉదయానికి రాకపోతే ఏ స్నేహితుడి ఇంట్లోనో పడుకుని అట్నుంచి అటు ఆఫీస్కి పోయాడేమోనని సరిపెట్టుకుంది. ఆ రాత్రి ఇల్లు చేరకపోయేసరికి గాబరా పడింది. పిల్లల్ని తెలుసున్న ఇళ్లకు పంపించింది. అతని స్నేహితులున్న వాళ్ళందరికీ ఫోన్లు చేసింది. నిన్న అతను వారెవ్వరిళ్ళకి వెళ్ళలేదని విని గాబరా పడింది. ఊళ్ళో ఉన్న తమ్ముణ్ణి పిలిచింది. ఇరుగు పొరుగు చేరారు. చర్చలు జరిపారు. 4-5 ఆసుపత్రులకి యాక్సిడెంట్ కేసుల గురించి వాకప్ చేశారు. అనుమానం వచ్చిన చోట చూసి కాదని తేల్చుకున్నారు. రేపు ఆఫీస్కి వెళ్ళి వాకప్ చేస్తానన్నాడు తమ్ముడు. పోలీస్ కంప్లైంట్ ఇవ్వమన్నారు కొందరు. రేపు ఆఫీస్లో అడిగి ఏదైనా పని మీద ఎక్కడికైనా పంపారేమో తేల్చుకున్నాక అప్పుడు పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలని నిర్ణయించారు. మర్నాడు ఆఫీస్ వాళ్ళు చెప్పింది విని నిర్ఘాంతపోయాడు తమ్ముడు. జాబ్కి వారం క్రితమే రిజైన్ ఇచ్చేసి అతడికి ఆఫీస్ నుంచి రావాల్సిన మొత్తాలన్నీ వసూలు చేసుకున్నట్ట. ఫారిన్ నుంచి ఆఫర్ వచ్చింది, వెళ్తానని చెప్పాట. ఫ్యామిలీకి ఈ విషయం తెలియదని విని వాళ్ళు ఆశ్చర్యపోయారు. ఏ దేశం, ఏ ఉద్యోగం అన్న వివరాలు తమకీ తెలియవన్నారు. కబురు విని శారద మ్రాన్ పడిపోయింది. మాట మాత్రమైనా చెప్పకుండా ఇలా హఠాత్తుగా మాయమవడము ఎందుకు అన్నది ఎవరికీ అంతుబట్టలేదు. విదేశాలకి ఉద్యోగానికి వెళ్తే ఇంట్లో చెప్పకుండా వెళ్ళడం ఏమిటి? మళ్ళీ వస్తాడా రాడా? భార్య పిల్లల్ని ఇలా హఠాత్తుగా వదిలేసి వెళ్ళడం ఎందుకు? ఏ ఉద్యోగం అయితే ఎన్ని రకాలుగా అంత ఆలోచించినా ప్రకాశం చర్య ఎవరికీ అర్థం కాలేదు. ఆఖరికి పోలీస్ రిపోర్ట్ ఇవ్వాలని నిర్ణయించుకున్నారు. అతనంతట అతను వెళ్తే మేమేం చేయగలం? ఎక్కడున్నాడని వెతుకుతాం. మిస్సింగ్ పర్సన్ కింద కేసు రాయండి, వీలైనంత వరకు ప్రయత్నిస్తాం అన్నారు. గత వారంలోగా విదేశాలకు వెళ్ళిన వారి పేర్లు పరిశీలించారు. అందులో ప్రకాశం పేరు లేదు. మారు పేరుతో వెళ్ళాడా? వెళితే ఏ పేరు మీద వెళ్ళాడు? అసలు ఇంతకీ ఇలా ఇంట్లో చెప్పా పెట్టకుండా ఎక్కడికి వెళ్ళినట్టు? పెదనాన్నగారింట్లో ఉన్న తల్లికి కబురెళ్ళి ఆవిడ వచ్చింది. శారద రాగాలు ఆరంభించింది. ఎవ్వరూ ఏమీ చెయ్యలేరు అన్నది అందరికీ అర్థమైంది. ఇదంతా జరిగిన 8వ రోజుకి ప్రకాశం నుంచి ఒక ఉత్తరం వచ్చింది. అందులో ముచ్చటగా మూడే మూడు వాక్యాలు. తన కోసం వెతకద్దని, తాను ఏ దేశం ఎక్కడికి వెళ్తున్నది ఎవ్వరికి చెప్పదలుచుకోలేదని, ఇంకా తాను రాకపోవచ్చునని, భార్యకి పిల్లలకి ఆ ఇల్లు మాత్రమే తాను ఇవ్వగలిగిందని, ఇకపై వారి బాధ్యత తనది కాదని రాశాడు. ఎక్కడి నుంచి రాశాడో చిరునామా కూడా లేదు. బహుశా వెళ్లే ముందు రాసి పడేసి ఉండొచ్చు అని ఊహించారు. శారద ఉత్తరం చూసి గొల్లుమంది. ఇదేం విడ్డూరం, కట్టుకున్న పెళ్ళాం పిల్లల్ని నట్టేట్లో వదిలి మీ కర్మ అంటూ తన దారి దాన్ని చూసుకుంటాడా? పెళ్ళాన్ని 10 ఏళ్లు కాపురం చేసి ఇప్పుడు బాధ్యత నాది కాదు అంటాడా? తమ్ముడు ఎగిరాడు. తల్లి అతన్ని శాపనార్థాలు పెట్టింది. ఇదేం బొమ్మల పెళ్ళా, ఊరుకుంటాం అనుకున్నాడా? తమ్ముడు ఆవేశంగా అరిచినా ఎవరేం చెప్పగలరు? ఎక్కడికి వెళ్ళాడో, ఈ ప్రపంచంలో ఏ దేశంలో ఉన్నాడో తెలియకుండా ఏం వెతుకుతారు? ఏం బుద్ధి చెప్తారు? ఇంకొకరితోనో మరిగినట్టున్నాడు, మళ్ళీ రానని చెప్తున్నాడు అంటే ఇంకెవరితోనో పెళ్ళాడు ఎళ్ళుంటాడు. లేకపోతే దొంగచాటుగా వెళ్లాల్సిన అవసరం ఏమిటి? ఇక్కడుంటే భార్య ఉండగా ఇంకో పెళ్లి నేరం అని చెప్పా పెట్టకుండా మారుపేరు పెట్టుకుని ఎవరినో పెళ్ళంగా చూపించి తీసుకుపోయాడు. దూరం వరుస పెత్తండ్రి అన్నాడు. ఏడాది నుంచి ఆయన నాతో సరిగ్గా లేరమ్మా. ఆయన విసుగులు, కోపాలు, కసరడాలు, తిట్టడాలు రోజు రోజుకి ఎక్కువయ్యాయి. ఏమిటో అనుకున్నాను. ఆయన ఎవరితోనో సంబంధం పెట్టుకున్నారని ఊహించలేకపోయాను. ఈ ఏడాది నా ఒంటి మీద చెయ్యి కూడా వేయలేదు. ముందు నుంచి నేనంటే ఆయనకి గిట్టదు. పల్లెటూరు మొద్దునని, చదువులేని దాన్నని ఆయనకి లోకువ. ఇప్పుడు ఇంకా కాస్త ఎక్కువైందనుకున్నాను. కానీ ఇలా నట్టేట ముంచుతారని అనుకోలేదు. శారద కళ్ళు తుడుచుకుంటూ అంది. ఇప్పుడు ఆమెకి దుఃఖం స్థానే అవమానం కసి చోటు చేసుకున్నాయి. ఆ దగ మోసం సహించలేక ఉక్రోషం పెళ్ళు బికింది. ఈయనగారు నా అందం పెళ్లి చూపులప్పుడు చూడలేదు కాబోలు. నాకా డిగ్రీ లేవని, మెట్రిక్ ఫెయిల్ అయ్యానని అప్పుడు తెలియదు కాబోలు. మాటకు ముందు అందరు ఆడవాళ్ళు చక్కగా చదువుకొని ఉద్యోగాలు చేస్తూ భర్తలకు సహాయపడుతున్నారని చిన్నబుచ్చడం, హేళన చేయడం, మెట్రిక్ పరీక్షలకి కట్టి తగులడు అని ఎత్తి పొడుపులు. ఓసారి కోపం వచ్చి పెళ్లికి ముందు చూసి నచ్చి చేసుకున్నారు, నచ్చకపోతే ఎవరు చేసుకోమన్నారు అని తిరగబడ్డానని చేయి చేసుకున్నారు. ఇదంతా ఇప్పుడా చెప్పడం? నీతో తిన్నగా లేడని అమ్మతో అయినా చెప్పావా? తమ్ముడు ఎగిరాడు. చెప్తే ఏం చేసేవాడివేంట్రా? సర్దుకోవాలమ్మా, మంచిగా మొగుణ్ణి మార్చుకోవాలమ్మా అని నీతులు చెప్పేవారు. అమ్మేమో మీ ఇంట్లో పడి ఉంది, నన్ను పిల్లల్ని మీరేమన్నా ఆదుకునేవారా? ఇద్దరు పిల్లల తల్లిని కాపురం వదులుకొని ఎక్కడికి పోతానని అన్నీ సహించి పడున్నాను. నాకొక గతి లేక ఉక్రోషంగా అంది శారద. అంతా మౌనం వహించారు. ఆ మాట నిజమే, తండ్రి లేడు, తల్లి అన్నదమ్ములు ఇద్దరి దగ్గర ఉంటుంది. శారదని ఎవరు ఆదుకుంటారు? శారద పిల్లల గతి ఏమిటన్నది ఎవరికీ అర్థం కాలేదు. ఉండడానికి ఇల్లంటూ ఉంది గుడ్డిలో మెల్లగా, కానీ వీళ్ళు ఎలా బ్రతకాలి?
ఉద్యోగం చేసుకుని బ్రతికే చదువా? లేదు. అన్నదమ్ములు ఎన్నాళ్ళు ఆదుకోగలరు? ఊళ్ళో ఉన్న నేరానికి బాధ్యత తన నెత్తిన ఎక్కడ పడుతుందోనని అన్నయ్య పిలిచి మాట్లాడాడు. మళ్ళీ వస్తా అంటూ జేబులోంచి 500 తీసి తల్లి చేతిలో పెట్టి జారుకున్నాడు తమ్ముడు. అన్నయ్యతో మాట్లాడి మళ్ళీ వస్తానే అంటూ తల్లి తానొక 400 కూతురు చేతిలో పెట్టి వెళ్ళిపోయింది. చేతిలో 900 రూపాయలతో ఇద్దరు చిన్న పిల్లలతో ఒంటరిగా నడి సముద్రంలో తుఫాన్లో చిక్కుకున్న నావలాగా నిలబడిపోయింది శారద ఆనాడు. ఎదుటి ప్లాట్ఫామ్లో ఉండే సునంద కనుక ఆనాడు తనకి ఆ సలహా ఇచ్చి ఉండకపోతే తన గతి ఏమయ్యేది అని రోజుకి ఒక్కసారైనా అనుకుంటుంది శారద. ఈనాటికి 4 ఏళ్లు గడిచిన సునంద శారద ఎదురెదురు ఇళ్లలో ఉండడంతో వాళ్ళిద్దరి మధ్య మంచి స్నేహం కుదిరింది. సునంద చదువుకుందని, బ్యాంకు ఉద్యోగస్తురాలని శారదకి గౌరవం. శారద అమాయకత్వం, ఆప్యాయత, తనకు అన్నిట్లో సాయపడే ఆమె మనస్తత్వం సునందకి అభిమానం. ఆమె ఆఫీస్కి వెళ్తే పని మనిషి, పాలవాడు, చాకడి ఎవరొచ్చినా తాళం తీసి పని చూపేది శారద. పిల్లలు స్కూల్ నుంచి రాగానే తాళం తీసి వాళ్ళ చేత బట్టలు మార్పించి సునంద పెట్టిన పాలు, టిఫిన్లు తినిపించేది. అలా ఒకరికొకరు అవసరాల్లో సహాయపడే స్నేహమే తనని గట్టెక్కించింది అని అనుకుని సునందకి రోజు మనసులోనే దేవుడికి దండం పెట్టుకున్నట్టు దండం పెట్టుకుంటుంది శారద. అంతా వెళ్ళాక వచ్చిన సునందని పట్టుకొని బోరున ఏడ్చింది శారద. చదువు లేదు, డబ్బు లేదు, ఎలా బ్రతకాలి, ఈ పిల్లల్ని ఏం చేయాలి, ఎలా చెయ్యాలి అని బెంబేలు పడి ఏడుస్తున్న శారదాని ఓదార్చి ధైర్యం చెప్పింది సునంద. శారద, బ్రతకడానికి చదివే అక్కర్లేదు. ఆఫీస్లో చేసేదే ఉద్యోగం కాదు. జీవనోపాధికి 1,00,000 మార్గాలు ఉన్నాయి. నీకొచ్చిందే చేయొచ్చు. నాకేం వచ్చు వంట తప్ప, అయోమయంగా నిస్పృహగా అంది శారద. కరెక్ట్, అదే చెయ్యి. చదువు లేదని ఇప్పుడు వగస్తే ఏం లాభం? నీకొచ్చింది నీ చేతిలో ఉన్న విద్య వంట, అదే చెయ్యి. వంట లెక్క పన, వంట చెయ్యాలా ఎవరింట్లోనో, ఎంత బ్రతుకు బతికి అవమానంగా అంది శారద. నీవు ఎవరింటికి వెళ్ళనక్కర్లేదు. నీవు వండుకునేదే మరో నలుగురికి సరిపోయేటట్టు వండు. ఒంటరిగా ముసలి వయసులో పిల్లలకి దూరంగా ఉండి. ఆరోగ్యం సరిగా లేని ఇద్దరు దంపతులున్నారు నాకు తెలిసిన వాళ్ళు. వారు పిల్లల దగ్గరికి అమెరికా వెళ్ళలేరు. డబ్బుండి వంట మనుషులను పెట్టుకున్నా ఎవరూ సరిగ్గా చేయక ఇల్లు మేనేజ్ చేసుకోలేని ఆ ముసలి దంపతులకి నువ్వు 2 పూట్ల వండి పంపించాలి. వాళ్ళకి మడి ఆచారం, బయటి భోజనం తినరు. తిన్నా ఈ వయసులో పడదు. అందుచేత 2 పూట్ల మామూలుగా పప్పు, కూర, పులుసు, పచ్చడి లాంటి వంట నీవింట్లో చేసి వారికి క్యారియర్లో పెట్టి పంపితే చెరి 1500 ఇచ్చేటట్టు నేను మాట్లాడతాను. చూడు శారద, మీ ఆయన ఇంట్లోంచి వెళ్ళిపోయాడని విన్న దగ్గర నుంచి నేను ఎలా బ్రతకాలి అన్న ఆలోచనే నన్ను నిలవనివ్వడం లేదు. ఆఖరికి నాకు తట్టిన ఆలోచన ఇది. నీ సమస్య వారి సమస్య తీరుతుంది. నెలకి 3000 వెంటనే వస్తుంది. నీవు రుచిగా శుచిగా చేస్తే. ఈ మాట తెలిసి ఉద్యోగం చేసుకుంటూ ఒంటరిగా ఉండే అమ్మాయిలు, బ్యాచులర్ అబ్బాయిలు, ఎలాంటి ముసలివారు ఎందరో ముందుకొస్తారు. ఏ పని అయినా నిజాయితీగా చేస్తే ఆత్మ గౌరవంతో బతకచ్చు. ఏ పనిని ఆత్మ న్యూనతగా అనుకోవద్దు. జీవనోపాధి కోసం నీవు ఈ పని చేస్తే నీకు వచ్చిన అవమానం లేదు, ఏమీ లేదు అంటూ ప్రోత్సహించింది. ధైర్యం చెప్పి ఇంటి ముందు ఇచ్చట ఇంటి భోజనం సప్లై చేయబడును అని బోర్డు పెట్టించింది. తమ ఇంటి పురోహితుడి కొడుకును చదువు అబ్బక తిరుగుతుంటే బ్యాంకులో పని ఇప్పించమని ఎప్పటి నుంచో పోరుతూ ఉంటే ఆయన్ని ఒప్పించి క్యారియర్లు సప్లై చేయడానికి పెట్టింది. రెండో నెలలోనే 4 ఉద్యోగం చేసే అమ్మాయిలు, 3 ఉద్యోగం చేసుకునే బ్యాచిలర్సు, 4 స్టూడెంట్సు, ఇంకో 2 ముసలి దంపతులు ఆ పరిసర ప్రాంతాల్లో ఉండేవారు శారద భోజనం సప్లై మాట విని వచ్చారు. ఉక్కిరి బిక్కిరి చేసేటన్ని ఆర్డర్లు 2 నెలల్లో వచ్చాయి. ఇంటి భోజనం రోజు మార్పుతో రుచిగా వండి క్యారియర్లో పెట్టి ఇంటికి పంపడంతో శారద భోజనం అందరికీ వరమైంది. రెండో నెలలో ఖర్చులు పోను 10,000 మిగిలేసరికి శారద నమ్మలేకపోయింది. బ్రతకటం ఎంత సులువని ఎన్నడూ ఊహించని శారద ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైపోయింది. తన మీద తనకో నమ్మకాన్ని, ఒక వ్యక్తిత్వాన్ని ఆపాదించిన సునంద మేలు మర్చిపోనంది. 25-30 క్యారియర్లు పంపవలసి రావడంతో ఒక్కరితి చేసుకోలేక తన కింద ఒక బీద అమ్మాయిని సహాయానికి పెట్టుకుంది. శారద, ఈనాటి క్వాలిటీ, శుచి, శుభ్రత నువ్వు ఎప్పటికీ మెయింటైన్ చేయగలిగితే నీ బిజినెస్ నిలబడుతుంది, మర్చిపోకు. 4 డబ్బులు రాగానే పనివాళ్ల మీద వదిలేసి మంచి పేరు పోవడం నిమిషం పట్టదని నువ్వు గుర్తుంచుకోవాలి అని చెప్పేది సునంద. నెలకు కొత్త ప్రపోజల్తో వచ్చే సునంద 4 నెలలు గడిచేసరికి టిఫిన్ సెక్షన్ ఓపెన్ చేయించింది. ఇంట్లో చోటు చాలడం లేదని కింద గ్యారేజీ అద్దెకి తీయించి వంట పని అక్కడికి మార్పించింది. కొన్ని ఆఫీసులకి మధ్యాహ్నం లంచ్ టైంలో టిఫిన్లు, ఇడ్లీ, వడ, ఉప్మా లాంటివి సప్లై చేసే ఒక కాంట్రాక్టర్కి శారద సరుకు సప్లై చేసి డిస్ట్రిబ్యూషన్ అతను చూసుకుంటాడు. వాళ్ళిచ్చిన హాట్ క్యారియర్లలో రెడీ చేసి పెడితే వాళ్లే వచ్చి తీసుకెళ్లేటట్టు రేటు మాట్లాడి కుదిర్చింది సునంద. దానివల్ల ఎస్టాబ్లిష్మెంట్ అక్కర్లేకుండా కాంట్రాక్టర్కి లాభం, డిస్ట్రిబ్యూషన్ చూసుకోవాల్సిన ప్రాబ్లం శారదకు కూడా ఉండదు. 50 క్యారియర్లు. టిఫిన్ సెక్షన్ ఓపెన్ అయ్యాక ఓ వంటవాడు, ఒక హెల్పరు, ఒక పని మనిషిని పెట్టుకోవాల్సి వచ్చింది.
శారద వంట సంగతి తెలిసిన చిన్న చిన్న ఫంక్షన్లు, పుట్టినరోజులు, బారసాలలు, చిన్న ఎంగేజ్మెంట్లకి 25-30 మందే వండితే మేమే వచ్చి తీసుకెళ్తాం అని ఆ చుట్టుపక్కల వాళ్ళంతా బలవంతం పెట్టడంతో చిన్న వంటలు టేకప్ చేసింది. సంపాదన పెరిగి గిరాకీ పెరగడంతో చోటు పాత్రలు అవి చాలకపోవడంతో పక్క ఫ్లాట్ ఖాళీగా ఉంటే బ్యాంకు లోనుకి తాను పూచి ఉండి ఇంటి మీద అప్పు తీసి ఆ ఫ్లాట్ కొనిపించి పెద్ద పెద్ద స్టవ్లు, గిన్నెలు, ఫ్రిడ్జ్లు, గ్రైండర్లు అన్నీ బ్యాంక్ లోన్ మీద కొనేలా చేసింది సునంద. ఎస్టాబ్లిష్మెంట్ పెద్దదై శారదా క్యాటరర్స్ అండ్ సప్లయర్స్ అన్న క్యాటరింగ్ సంస్థ ఆవిర్భవించింది. పెద్ద పెద్ద పెళ్ళిళ్ళకు కూడా ఆర్డర్లు తీసుకోవడం మొదలుపెట్టింది శారద. 4 ఏళ్లు తిరిగేసరికి 200 మంది పనివారితో ఊపిరి సలపని ఆర్డర్లతో Sharada catering services managing director అయింది శారద. ఆ ఊళ్ళో పేరున్న సంస్థలలో అది ఒకటైంది. సునంద ప్రోద్బలంతో స్పోకెన్ ఇంగ్లీష్ కోర్సులో చేరి 6 నెలల్లో చకచకా ఇంగ్లీష్ మాట్లాడే స్థాయికి ఎదిగింది. ఈనాడు పెద్ద ఆఫీసులకి, కంపెనీలకి, కాన్ఫరెన్సులకి లంచ్, బ్రేక్ఫాస్ట్, డిన్నర్ సప్లై చేస్తోంది. ముందు రూమ్ కంప్యూటర్, రిసెప్షనిస్టు, క్లర్క్, అకౌంటెంట్లతో ఆఫీస్గా వెలిసింది. అన్నీ స్వయంగా చూసుకుంటూ సునంద చెప్పిన క్వాలిటీ మెయింటైన్ చేస్తూ రాబడి లక్షల్లోకి పెంచుకుంది. కూతురు వంట పనులు మొదలుపెట్టిందని తెలియగానే నీకు సాయంగా ఉంటానే అంటూ తల్లి దగ్గర చేరింది. ఇల్లు పిల్లల్ని వాళ్ళకప్పగించి శారద నిశ్చింతగా తన పని తాను చేసుకునేది. శారద బిజినెస్ పెరిగేసరికి తమ్ముడు నీ సప్లై వ్యవహారాల్లో చూస్తాను, నీకు నమ్మకంగా ఎవరైనా కావాలిగా అంటూ వచ్చి చేరాడు. బిజినెస్లో బంధువుల ప్రమేయం వద్దనుకున్నా జీతం ఇచ్చి పెట్టుకోమని సునంద సలహా ఇచ్చింది. పెద్ద బిజినెస్ ఎగ్జిక్యూటివ్ లాగా ఆఫీస్ రూమ్లో కూర్చుని చకచకా స్టాఫ్కి ఆర్డర్లు ఇస్తూ కాగితాలు లెక్కలు చూస్తూ చెక్కుల మీద సంతకాలు పెట్టే శారదను చూస్తే తాను నాటిన మొక్క తన కళ్ళ ముందే పుష్పించి ఫలించిన ఆనందం సునందది. ఇంత చేసిన సునందకి నేనేం చేసి నీ కృతజ్ఞతలు చెప్పను అంటుంది రోజుకొక్కసారైనా శారద. వండుకోక్కర్లేకుండా రోజు టిఫిన్లు, భోజనాలు రకరకాలు తినిపిస్తున్నాం, ఎందుకంటే నాలాంటి వాళ్ళకి గొప్ప సాయం ఏముంటుందే అంటుంది నవ్వుతూ సునంద. శారద ఒకనాడు సునంద హడావిడిగా పరిగెత్తుకొచ్చింది. శారద, మీ ఆయన జాడ తెలిసింది, మస్కట్లో ఉన్నట్ట, మొన్న మా ఆడపడుచుకి ఒక షాపింగ్ కాంప్లెక్స్లో కనపడ్డాట, వెంట ఎవరో ఉందిట, ఇప్పుడే ఫోన్ చేసి చెప్పింది, ఆయాసపడుతూ అంది సునంద ఆడపడుచు. భర్త 2-3 సార్లు వచ్చినప్పుడు శారదతో పరిచయం అయ్యారు. ప్రకాశ్రావుని చూశారు. వాళ్ళు గత ఏడాది మస్కట్లో ఉద్యోగం వచ్చి వెళ్ళారు. ఇప్పుడు ఇంకా మన తడాకా చూపిద్దాము, ఎక్కడ ఉద్యోగం చేస్తున్నది వాకప్ చేసి చెప్పమను. మనం ఎలాగో పోలీస్ కంప్లైంట్ ఇచ్చాంగా, మనిషి ఫలానా చోట ఉన్నాడని చెప్పి భార్యా బిడ్డల్ని వదిలి వేరే ఆడదాంతో ఉంటున్నాడని బైగమీ చట్టం కింద ప్రొసీడ్ అవుదాం. అక్కడ మనం ఇండియన్ ఎంబాసీలో కంప్లైంట్ ఇద్దాం. అతను పనిచేసే కంపెనీకి కూడా కంప్లైంట్ ఇద్దాం. వెంటనే ఉద్యోగం ఊడబీకి డిపోర్ట్ చేసి పంపిస్తారు. అప్పుడు రోగం కుదురుతుంది. భార్యను ఇంత మోసం చేసిన వాడిని మనం వదలకూడదు ఉద్రేకంగా అంది సునంద. సునంద అన్నంత పని చేస్తుంది. లాయర్ల సలహాతో, పోలీసుల జోక్యం, ఇండియన్ ఎంబాసీ సహకారంతో అతని ఉద్యోగం ఊడబీకించి దేశం నుంచి పంపేసేటట్టు చేసి ప్రకాశ్రావు అంతం చూశారు సునంద, శారద. ప్రకాశ్రావుని ఇండియా రప్పించి బైగమీ చట్టం కింద కోర్టులో కేసు వేయించింది. దురదృష్టవశాత్తు శారద అమాయకంగా తెలివి తక్కువతనంతో ప్రకాశ్రావు చెప్పిన చోట కొన్ని కాగితాల మీద సంతకాలు పెట్టింది. అప్పుడు ఫ్లాటు నీ పేర మారుస్తున్నాను, రిజిస్టర్ చేయించాలి అంటూ ఎక్కడెక్కడో సంతకాలు పెట్టించాడు. ఎంత మోసం! మొగుడు కదా అని ఆ కాగితాలు సరిగ్గా చూడని కూడా చూడకుండా స్టాంప్ పేపర్లను చూసి సంతకాలు పెట్టేశాను. ఇంత దగా చేస్తాడని ఎలా అనుకుంటాను? శారద విలవిల్లాడింది. తాను రెండో పెళ్లి చేసుకోవడానికి శారద అంగీకరించినట్టు ఆమెకు ఏ అభ్యంతరము లేదని, దానికి ప్రతిగా ఇల్లు ఆమెకి చెందేటట్టు రాస్తున్నానని ఉన్న స్టాంప్ పేపర్ కోర్టులో ప్రొడ్యూస్ చేయడంతో శారద లాయరు ఎంత వాదించినా కేసు నిలవలేదు. రాస్కెల్, ఎంత తెలివిగా నాటకమాడి నన్ను మోసం చేశాడు. చదువులేని దాన్నని నా తెలివి తక్కువతనాన్ని బాగా ఉపయోగించుకున్నాడు. సర్లే చావని, ఇప్పుడు వాడెవరితో ఉంటే నాకేం? ఉద్యోగం ఊడింది, పరువు పోయి బజారును పడ్డాడు. మనకది చాలు, ఆ శాస్తి చాలు వాడికి, కసిగా అంది శారద. ఓ వారం రోజుల తర్వాత శారద ఆఫీస్ కాగితాలు చూసుకుంటూ ఉంటే ప్రకాశ్రావు వచ్చాడు. శారద, జరిగిందేదో జరిగింది, అంతా మర్చిపోదాం. ఎంతైనా నీ భర్తని, నీ పిల్లల తండ్రిని. నిజమే, నీకు అన్యాయం చేశాను. ఏదో మోజులో పడి నిన్ను పిల్లల్ని వదిలి వెళ్ళాను. కానీ తప్పు చేసిన భావం ఒక్కరోజు కూడా నన్ను సంతోషంగా బ్రతకనీయలేదు. నీకు నీ పిల్లలకి దూరమై వెనక్కి రాలేక, నీకు మొహం చూపలేక ఉండిపోయాను. మనం భార్యాభర్తలం. ఈ బంధం తెంపుకుంటే పోయేది కాదని అర్థమైంది. సిగ్గు లజ్జ లేకుండా రావడమే కాక తనని ఇంకా నమ్మించాలని తాపత్రయపడుతున్న ప్రకాశ్రావు వంక చూసి తాపిగా రాస్తున్న పెన్ను పక్కన పెట్టి చాలా శాంతంగా ఒక నవ్వు నవ్వింది శారద. చూడు మిస్టర్ ప్రకాశ్రావు, భర్త అన్న పదానికి అర్థం తెలుసా? భార్య పిల్లలని పోషిస్తూ సంసార భారాన్ని వహించేవాడు అని అర్థం. పెళ్ళి, భర్త అన్న పదాలకి అర్థం తెలిసి ఉంటే ఆ పదం ఇంకా వాడి ఉండేవాడివే కావు. భరించువాడు భర్త. మరి భరించని వాడిని ఏమంటారో నాకు తెలియదు. రోడ్డును వెళ్ళేవాడికి నీకు ఇప్పుడు ఏమీ తేడా లేదు నా దృష్టిలో. ఈ నా సంబంధం అంతే. ఇప్పుడు అంత బాధ్యత రాహితంగా దొంగచాటుగా కట్టుకున్న భార్య, చిన్న పిల్లలు ఎలా బ్రతుకుతారో అన్న ఆలోచన కూడా లేకుండా వదిలి వెళ్ళినాడే నీవు నాకు చచ్చిన వాడితో సమానమయ్యావు.
ఇప్పుడు ఈ ఇంటిని సంసారాన్ని భరిస్తున్న నేనే ఈ ఇంటికి భర్తని భార్యని అన్నీ. ఇప్పుడైనా నీవు నా సంపాదన చూసి వచ్చావన్నది అర్థం కానంత వెర్రిదాన్ని కాదు. చూడు, పూర్వం గాంధారి అనే ఒక మహాపతివ్రత భర్త చూడలేనివి తను కూడా చూడరాదని కళ్ళకి గంతలు కట్టుకుందట. ఏనాడు మేము గంతలు కట్టుకోకుండానే ఇంతెంత కళ్ళుండి మీరేం చేస్తున్నా చూస్తూ ఊరుకోవాలని మీరు ఆశిస్తే అది అత్యాసే. మేము గుడ్డివాళ్లమై మీరేం చేస్తున్నా చూడనట్టు పడుండి మహాపతివ్రత లిస్టులోకి వెళ్ళాలన్న కోరిక నాకు లేదు. మహాపతివ్రతల మన్న బిరుదు అంతకంటే అక్కర్లేదు. మీరేం చేసినా నీవే గతి నాథా అని పడుండాల్సిన అవసరం అంతకంటే లేదు. మీరు పడేసే తిండి మా అంతట మేమే సంపాదించుకోగలం అన్నది నా కథ నిరూపించింది. బ్రతకడానికి మాకు చాలానే తోవలున్నాయి. ఆ పాటి దానికోసం నేను గాంధారిని కాదలుచుకోలేదు. Now you get out from here. మళ్ళీ ఈ ఛాయలకు వచ్చే ప్రయత్నం ఎన్నడూ చేయకు. శారద చాలా శాంతంగా గుమ్మం వైపు చేయి చూపిస్తూ అంది. కథ సమాప్తం. ఈ కథకి ఎక్కువ లైకులు ఇవ్వండి. మరొక కొత్త కథలతో మళ్ళీ మీ ముందుంటాను. ప్లేలిస్టులు ఓపెన్ చేసి ప్లే ఆల్ అని కొట్టి తప్పకుండా చూడండి. ఎంతో కష్టపడితే కానీ ప్లేలిస్టులు తయారవ్వడం కష్టమండి. మరి మా కష్టాన్ని మీరు గుర్తించాలని కోరుకుంటున్నాను. Thank you very much my dear friends.